Hello guys, welcome back to my channel VM Yamini. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఫెస్టివల్ కదా అండి, హ్యాపీ కార్తీక పౌర్ణమి అందరికీ. ఈరోజైతే కార్తీక పౌర్ణమి కాబట్టి నేనైతే ఈరోజు కొంచెం ఇంట్లో పూజ చేసుకుంటుండే. అంటే రెగ్యులర్గానైతే పూజ చేయను, ఏదో ఫెస్టివల్ సందర్భంగానే చేస్తున్నాను. ఎందుకంటే మా బాబు చిన్నోడు కదా, వాడి వల్ల ఎక్కువ చేయలేకపోతున్నాను. సో ఈవినింగ్ అవుతుంది కదా, స్నాక్స్ లాగా ఏదన్నా తినాలనిపించింది. సో ఏముంది, అన్ని స్వీట్స్ అంటే మా చిన్నోడికి జలుబు ఉందని స్వీట్స్ చేయట్లేదు. సో ఏం చేద్దామని అనుకుంటే నాకైతే ఈరోజు పూరి మార్నింగే చేసుకోవాలనిపించింది, బట్ ఈవినింగే చేస్తున్నాను. ఈరోజైతే పూరి చేస్తున్నాను, చూసేయండి మీరే. చిన్న చిన్న టిక్స్ అంటే టిప్స్ వాడితే పూరి అనేది బాగా వస్తుంది అన్నమాట. అంటే బాగా అంటే పొంగుతుంది, బాగుంటుంది. అప్పట్లోనే అయితే నేనైతే నిజంగా ఆయిల్తో చేసేది పూరి కూడా చపాతీలాగా ఆయిల్తో చేస్తే, ఆయిల్లో వేస్తే అవి ఎటు కాకపోయేది, కట్టె కట్టె కట్టే ఉండేవి. సో నాకు మా రూమ్కి వచ్చిన కొత్తలో, అంటే పెళ్ళైన కొత్తలో పక్కన రూమ్ ఆంటీ వాళ్ళది కర్ణాటక. సో ఆ ఆంటీ చెప్పింది, చపాతీ ఆయిల్తో చేయొద్దు, పిండితో చేస్తే బాగా పొంగుతాయని. సో నేనైతే అప్పటి నుంచి అయితే పిండితోటే చేస్తున్నాను. బాగానే అంటే పొంగడం అంటే బాగానే వస్తుంది. బట్ నేనైతే ఇంకో చిన్న tip అయితే వాడుతున్నాను. ఏంటంటే కొంచెం అయితే చక్కెర యాడ్ చేసుకున్న, కొంచెం లైట్గా చక్కెరను ఫస్టే పిండిలో ఆయిల్ వేసుకోవాలి. కొంచెం చక్కెర వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అంటే సేమ్ బాగా అంటే సేమ్ చపాతీ పిండి లాగానే కానీ, సో అది ఇది సేమ్ అన్నట్టు. కొంచెం అయితే నేనైతే షుగర్ యాడ్ చేసుకున్నా. షుగర్ యాడ్ చేయడం వల్ల కొంచెం మనకి స్వీట్ స్వీట్గా ఉత్తిది కూడా తినాలనిపిస్తుంది. సో నేనైతే కొంచెం షుగర్ యాడ్ చేసి కలుపుతున్నాను. మా బాబు అయితే పడుకున్నాడు. సో వాడు పడుకున్నాడు కదా అని ఇంకా నేనైతే 4:30 అలా అవుతుంది స్టార్ట్ చేసిన. ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి ఏం టెంపుల్కి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే మా ఆయన ఆఫీస్కి అయితే వెళ్ళిండు. సో ఫెస్టివల్ వైబ్స్ ఏం లేవు. సో మా ఆయన ఆఫీస్కి వెళ్ళిండు కాబట్టి నాకు కూడా ఎక్కువ లేకుండే ఇంట్లోనే పూజ చేసుకొని సైలెంట్గానే ఉన్నా. సో కొద్దిసేపు అయితే పడుకొని లేచి ఎందుకో ఏదైనా స్నాక్స్ లాగా చేద్దామనుకుంటే అన్ని స్వీట్సే కదా, హాట్ అంటే ఇక చపాతీ పూరీనే కదా అని పూరి అయితే కొంచెం నైట్ టైంలో తినడం కూడా మాకు అలవాటు. సో నైట్ టైంలో ఏం కాదు, ఇక రైస్ చేయకుండా ఏం కాదు, పూరి తింటే అయిపోతుంది. దానికి తగ్గట్టు కొంచెం పప్పు చేసుకుంటే సరిపోతుంది అన్నట్టుగా నేనైతే పూరి కోసం అయితే కలుపుతున్న పిండిని. ఇలా కలుపుకొని పిండిని అయితే కొద్దిసేపు హాఫ్ అన్ అవర్ ఉంచితే బెటర్. కొంతమంది 10 minutes 20 minutes ఉంచుతారు, అలా అయినా బెటరే. సో నేనైతే హాఫ్ అన్ అవర్ అలా ఉంచుకొని చకచక గిన్నెలు తోమేసుకొని ఇల్లు కొన్నా. సో ఇక మా బాబు అయితే లేచిండు. లేచితే వాడికైతే కొన్ని పాలు తాపిచ్చి ఆడ కూర్చోబెడితే ఆడుకుంటుండు. సో నేనైతే స్టార్ట్ చేస్తున్నా. ఇలా అయితే రౌండ్గా చుట్టుకుంటున్నా. అంటే చిన్న చిన్నగా చేస్తేనే బాగుంటుంది. మనం చపాతీ చేసినట్టు పెద్దగా చేసినా అవి అంత మంచిగా అంటే బాగానే ఉంటాయి కానీ మనకి మంచిగా అనిపించదు. సో నేనైతే చిన్న చిన్న ఉండలే చేస్తున్నా. చిన్న చిన్న చేయాలి, మరీ మందంగా కాకుండా మరి పలచగా కాకుండా మిడిల్లా చేయాలి. నిజంగా అప్పట్లో మా అమ్మ నన్ను చపాతీ చెయ్యి, పూరీలు చెయ్యి అని అంటే అస్సలు చేయకపోయేది పెళ్ళి కాకముందు. ఇక మా అమ్మే చేసుకునేది, ఏ ఫెస్టివల్ అయినా మా అమ్మే చేసుకునేది. నాకు ఇప్పుడు అనిపిస్తుంది అప్పుడు నేను చేస్తుంటే బాగుండు, మా అమ్మ ఏ ఫెస్టివల్ అయినా 12 వరకు పనే చేస్తుండే, ఏమన్నా హెల్ప్ చేస్తుంటే బాగుండని ఇప్పుడు అనిపిస్తుంది. ఎందుకంటే నాకు మ్యారేజ్ అయ్యి నేను మదర్నే కదా. సో నాకు ఇప్పుడు మా అమ్మ మీద చాలా అనిపిస్తుంది. పోయినప్పుడల్లా అది చేయాలి ఇది చేయాలి అనిపిస్తుంది, కానీ నేను ఏం చెయ్యను. మళ్ళీ ఇక్కడ హైదరాబాద్కి వచ్చినాక అనిపిస్తుంది, అబ్బా అమ్మకి ఏమి హెల్ప్ చేయలేదు అది ఇది అని అనిపిస్తుంది. సో ఎందుకో మా ఇంటికి వెళ్తే నాకు అస్సలు చేయబుద్ధి కాదు, మా అమ్మే చేసుకుంటుంది కదా అనిపిస్తుంది. అంతెందుకు మొన్న మా నాన్నమ్మ జరిగిపోయినప్పుడు కూడా మా బాబుని మొత్తం మా అమ్మే పట్టుకుంది. మా అక్కలు వాళ్ళు వీళ్ళు ఏమన్నారంటే, మీ బాబుని ఎక్కువ అంటే అంశుగాన్ని ఎక్కువ పట్టించుకోవా, వాడిని వదిలేసి ఇట్లా తిరుగుతున్నావు అది ఇది అని అంటారు. అది ఏం లేదు, మా అమ్మ ఉంటే నేను కొంచెం నాకు ధైర్యం అన్నమాట. అంశుగాన్ని బాగా పట్టుకుంటుంది, బాగా చూసుకుంటుంది కాబట్టి. సో నేను మా అమ్మకైతే వదిలేస్తా. అందరు ఏమనుకుంటారు దానికైతే వాడి మీద సొయ్యలేదు సమ్ అది ఇది అని అంటారు, కానీ అదేం లేదు. మా అమ్మ ఒక్కతి ఉంటే నేనైతే వాడు మంచిగానే ఉంటాడు అనిపిస్తుంది. వాడిని ఏడిపియదు ఎక్కువ, మంచిగా పట్టుకుంటుంది, వాడు కూడా మంచిగా ఉంటాడు. సో అలా అండి. ఇలా అయితే ఇలా పలసగా కాకుండా మందంగా కాకుండా మిడిల్లో అయితే చేశాను. మరీ పెద్దగా కాకుండా కొంచెం చిన్న సైజులో చేసుకుంటే పూరి అనేది మంచిగా ఉంటుంది. సో ఇంతగానం షుగర్ యాడ్ చేస్తే పొంగుతాయి అవి ఇవి అనుకున్నా కానీ అంతగా ఏం పొంగలేదండి ఈసారి. ప్రతిసారి బాగా పొంగుకుంటూ మంచిగా ఉండేది, కానీ ఈసారి అంతగా ఏం పొంగలేదు. కానీ షుగర్ యాడ్ చేసుకుంటే బెటర్, ఎందుకంటే లైట్గా అంటే స్పూన్ కూడా అవసరం లేదు, స్పూన్లో సగం అయితే చాలు. లైట్గా యాడ్ చేసుకుంటే మనకైతే కొంచెం స్వీట్ వస్తుంది. ఉత్తిది తిన్నా తినాలనిపిస్తుంది. హోటల్ స్టైల్లో మనం ఉత్తి తిన్నప్పుడు ఉంటుంది కదా, అట్లా అయితే వస్తుంది. కొంచెం ఉప్పును షుగర్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఏదైనా స్వీట్లోనైనా కొంచెం సాల్ట్ యాడ్ చేస్తారు, గుర్తుందా మీరు? మీకు గుర్తుందా? ఏ స్వీట్ చేసినా కూడా కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేస్తారు. మనం కూడా అంతే, హాట్ ఏదే హాట్ చేసినా కూడా కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే కొన్నిటికి బాగా సెట్ అవుతుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. నాకైతే ఇలా చాలా ఇష్టము. సో నేను ఇలా అయితే చేస్తున్నా. మా బాబు అయితే అక్కడ కూర్చొని ఊకా వస్తుండు పోతుండు, వాడిని చూసుకోవడమే సరిపోతుంది. సో ఇదండి ఈ వీడియో. పెద్దగా పండగ అంటే కొంతమందికి నోములు ఉన్న వాళ్ళకి బాగా ఉంటుంది అన్నట్టు, వాళ్ళు కొంచెం అంటే వాళ్ళకు ఫెస్టివల్ వైబ్స్ ఉంటాయి అన్నమాట. ఇంట్లో మాకంత ఏం లేదు, మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిండు కాబట్టి సో ఏ టెంపుల్కి వెళ్ళలే, ఏం వెళ్ళలే, ఏదో అట్లా తలస్నానం చేసి పూజ చేసుకొని సైలెంట్గానే ఉన్నాము. సో ఇప్పటి నుంచి అయినా వీక్లీ అంటే వన్ టైము పూజ, ఇంట్లో పూజ చేసుకోవాలనుకుంటున్నా. సో ఇప్పటి నుంచి అయితే తప్పకుండా చేసుకోవాలి, ఎందుకంటే మా అంశుగాడు పుట్టిన కాంచి నేను ఎక్కువ చేయకుండే. అంశుగాడు పుట్ట ముందుకు అంటే రెగ్యులర్గా అంటే వీక్లీ వన్స్ అట్లా చేసుకుంటుండే, ఫ్రైడే ఆర్ సాటర్డే. సో ఇలా అయితే చేయడం అయితే అయిపోయింది. ఆయిల్ కూడా పెట్టేసిన, ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. సో ఇలా ఆయిల్ అయితే బాగా వేడెక్కినాక వేయాలి. వేసి ఇలా వేసి గంటతో ఇలా అంటేనే పొంగుతుంది. బట్ నాది ఎందుకో ఫస్ట్ ఏమంటారు ఫస్ట్ వేసిన కదా, సో అలానే ఉంటుంది, ఆయిల్లో స్నానం చేసినట్టే ఉంటుంది ఫస్ట్ కాబట్టి. ఇంకా చేస్తా అంటే పొంగుతాయి. సో లైట్గానైతే పొంగినాయి, మరీ అలా కాకుండా కొంచెం లైట్గానే పొంగినాయి, కానీ చాలా టేస్ట్ ఉన్నాయి, సూపర్ టేస్ట్ అన్నమాట. ఉత్తి తిన్నా తినాలనిపిస్తుంది. మా అంశుగాడికి కూడా కొంచెం ఇచ్చిన, ఎందుకంటే అన్నీ టేస్ట్ చేయాలి కదా వాడు ఈ ఏజ్లోనే. సో ఈ ఏజ్లో చేస్తేనే పెద్ద పెద్ద అంటే పెరుగుతూ ఉంటే కొంచెం అవి ఇవి ఇస్తే తింటాడు. లేకపోతే మనం ఇప్పటి నుంచి ఏమి ఇవ్వకుండా వాడిని చూసుకుంటూ తింటే వాడు అలానే ఉంటుంది, దాన్ని ఎక్కువ లైక్ చేయడు అన్నమాట. సో నాకు చాలామంది చెప్పారు. సో అట్లా అని నేను ఏం తిన్నా కూడా కొంచెం హాట్ హాట్ స్వీట్ కొంచెమైనా పెడుతున్నా.
అలవాటు చేస్తున్నా. సో ఇలా అయితే పొంగుతున్నాయి చిన్న చిన్నగా. ఇవండి పూరీలు అయితే ఈసారి అంటే పొంగినాయి కానీ ఎక్కువ పొంగలేదు, నేను అనుకున్నంత పొంగలేదు. సో ఎప్పుడైనా నా మంచిగానే వస్తాయి. సో ఇవండి, మీరు చేసినప్పుడు ఎలా వస్తుందో కామెంట్స్ అయితే చేయండి. నాదేమన్నా తప్పు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవండి ఇదండి ఇవాటి వీడియో. పెద్దగా ఏం లేదు, పండగ అయినా పెద్దగా ఏం లేదు, అలా ఇంట్లోనే సింపుల్గా అట్లా జరుపుకుంటాం కదా. సో అలా అయితే జరిగింది. లాస్ట్కి అయితే నైట్ అయితే కాకర పుల్లలు కాల్చినాం అన్నమాట. సో ఆ దివాళీ రోజైతే ఎలాగో సెలబ్రేట్ చేసుకోలేదు కదా అని ఈసారి అయితే నైట్ కాకర పుల్లలతో అయితే కాల్చినాం. నేను అదే వీడియో పెట్టిన కదా వాటర్ ప్రూఫ్ దీపాలని, సో అవి కూడా ఈరోజు అయితే పెట్టిన. లాస్ట్కి వేసిన పూరి అంశుగాని కోసం అని చిన్నగా చేసిన. సో అదేండి మీకు లాస్ట్లో చూపిస్తున్నాను. సో అంశుగాని పూరి కూడా బాగానే వంగింది, వాడికైతే కొంచెం తినిపించిన. లాస్ట్కి అయితే ఇలా వచ్చినాయి. బాయ్.